peddapalli జిల్లా కేంద్రంలో గంజాయి విక్రయిస్తున్న యువకుణ్ణి అరెస్టు చేశారు peddapalli పోలీసులు. peddapalli జిల్లా కేంద్రంలోని బండారికుంటలో నివాసం ఉండే షేక్ ఆసిఫ్గా గుర్తించారు. అతని వద్ద 2 కిలోల గంజాయి, ఓ మిషన్ స్వాధీనపరుచుకున్నట్లుగా పేర్కొన్నారు. peddapalli జిల్లా కేంద్రంలోని బండారికుంటలో నివాసం ఉండే షేక్ ఆసిఫ్ గతంలో సైతం గంజాయి విక్రయం చేయడంతో అతనిపై పీడీ యాక్ట్ నమోదైందని, ప్రజలను నమ్మించేందుకు కరీంనగర్లో నివాసం ఉంటూ కరీంనగర్ నుండి peddapalli జిల్లా కేంద్రానికి గంజాయి సరఫరా చేస్తూ యువకుల జీవితాలతో ఆడుకుంటున్నట్లుగా peddapalli dcp కరుణాకర్ పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో అనుమానాస్పదంగా తిరుగుతున్న peddapalli మండలం పెద్దకల్వల డిగ్రీ కాలేజీ వద్ద అనుమానాస్పదంగా తిరుగుతున్న షేక్ ఆసిఫ్ను పట్టుకోవడంతో అతని వద్ద 2 కిలోల గంజాయి దొరికినట్లుగా పేర్కొన్నారు. peddapalli జిల్లా కేంద్రంలో మరికొందరు గంజాయి విక్రయదారుల పేర్లు అతను చెప్పినట్లుగా తెలుస్తుంది. పట్టణంలో విస్తృత తనిఖీలు చేస్తామని peddapalli పోలీసులు పేర్కొన్నారు. peddapalli జిల్లా కేంద్రంలోని పలు కాలనీలలో ఇప్పటికే పలువురు విక్రయదారులు ఉన్నట్లుగా గుర్తించారు. peddapalli డివిజన్ స్థాయిలో పూర్తిగా గంజాయిపై ఉక్కుపాదం మోపుతామని వెల్లడించారు. గంజాయి విక్రయిస్తే కఠిన చర్యలు తప్పవంటూ peddapalli dcp కరుణాకర్ పేర్కొన్నారు.
ఈరోజు మధ్యాహ్నం సమయంలో పెద్దకల్వల విలేజ్ దగ్గర ఉన్నటువంటి గవర్నమెంట్ డిగ్రీ కాలేజీ సమీపంలో షేక్ ఆసిఫ్ అనే వ్యక్తి మన వాళ్ళు అక్కడ చెక్ చేస్తున్న క్రమంలో షేక్ ఆసిఫ్ అనే వ్యక్తిని పట్టుకొని విచారించడం జరిగింది. అతని సమక్షంలో అతని దగ్గర నుండి ganja సీజ్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ganja సుమారుగా 2 kgs పైన ఉంది. అది 2041 గ్రామ్స్ ఉంది. అది సుమారుగా విలువ ఒక 50,000 ప్లస్ ఉంటుంది. అదేవిధంగా ఒకటి electronic weighing machine, cell phone, Yamaha bike ఇవన్నీ సీజ్ చేయడం జరిగింది. ఈ షేక్ ఆసిఫ్ అలియాస్ షేర్ ఆసిఫ్, ఇతను బండారికుంట ఏరియాకు సంబంధించిన వ్యక్తి, peddapalli. ఇతను గతంలో 2016 నుంచి 2024 వరకు సుమారుగా 8 కేసుల్లో ఇతను వివిధ కేసుల్లో అక్యూజ్డ్. ఇతను ఇతను స్వతహాగా ఆటో నడుపుకుంటూ జీవించేవాడు. అయితే ఆటో నడుపుతూ జీవించడం వలన వచ్చిన ఆ డబ్బులతో అతని జీవనోపాధి సరిపోలేదని అతను జల్సాలకు, ఒరిజినల్గా జల్సాలకు అలవాటు పడి ఆ జల్సాలకు డబ్బులు సరిపోతలేవు అనే కారణంతో ఇతను మహారాష్ట్ర స్టేట్కి వెళ్ళి అక్కడ కొంతమందిని కలిసి వాళ్ళ దగ్గర నుంచి ganja తీసుకొని వచ్చి ఇక్కడ ఎవరెవరికైతే అవసరం ఉన్నదో చిన్న చిన్న ప్యాకెట్లలో పెట్టి వాళ్ళకు ఆ డబ్బులకు అమ్మేసి ఆ వచ్చిన డబ్బులతో ఇతను జల్సాలు చేస్తూ ఉన్నాడు. ఇతను గాంజాయి యూత్ను టార్గెట్ చేసుకొని వాళ్ళకు అమ్మడం జరుగుతూ ఉన్నది. ఆ అమ్మగా వచ్చిన డబ్బులతోని ఇతను జల్సాలు చేయడం జరుగుతూ ఉన్నది. ఇతని మీద 2019లో పీడీ యాక్ట్ కేసు కూడా పెట్టడం జరిగింది. ఆ పీడీ యాక్ట్ కేసు పెట్టిన తర్వాత అతను ఇక్కడి నుంచి peddapalliలో అతని మీద నిఘా పెరిగిందని ఇక్కడి నుంచి అతను ముగ్దుంపూర్కు వెళ్ళి ముగ్దుంపూర్లో ఒక ఇల్లు కిరాయికి తీసుకొని అక్కడ ఉంటూ ఈ పనులు మాత్రం, ఈ నేరాలు మాత్రం ఆపలేదు. వాటిని కంటిన్యూ చేస్తూ ఎవరెవరైతే యూత్ పిల్లలు ఉన్నారో వాళ్ళకి ఈ చిన్న చిన్న ప్యాకెట్లలో ganja పెట్టి అమ్మడం జరుగుతూ ఉన్నది. ఇతను గత నెల 30వ తేదీ అంటే మార్చి 30వ తేదీన ఇతను peddapalli నుంచి మహారాష్ట్రకి వెళ్ళి మహారాష్ట్ర నుంచి ganja తీసుకొని వచ్చి సుమారుగా ఒక 4 కేజీల ganja అక్కడ తీసుకొని వచ్చి అప్పటి నుంచి ఇక్కడ ఉన్న యూత్ పిల్లలకు ఇతను చిన్న చిన్న ప్యాకెట్ల రూపంలో అమ్మడం అనేది జరుగుతూ ఉన్నది. ఈరోజు అదే క్రమంలో ఈరోజు అతను ఆ డిగ్రీ కాలేజీ పరిసరాల్లో తిరుగుతున్నప్పుడు అక్కడ అతన్ని చెక్ చేసి పట్టుకోవడం జరిగింది. అతని దగ్గర నుంచి ganja సీజ్ చేయడం జరిగింది. ఇతన్ని రిమాండ్ చేసి జైలుకు పంపించడం అనేది జరుగుతుంది. ఈ నేరానికి సంబంధించి ఇతన్ని అక్యూజ్డ్ను పట్టుకున్నటువంటి peddapalli ఎస్ఐ గారు, అదేవిధంగా peddapalli సిఐ గారు, స్టాఫ్ అందరినీ కూడా అభినందిస్తున్నారు.